Yeah, right. Thank you so much, first of all, for the CBSE board for conducting this awareness campaign, and also NCPCR, National Commission for Protection of Child Rights. I am so, so glad that government take for the warm welcome by the staff as well as my dear students. Thank you so much. So, to choose fruits over sweets, water over sugar drinks, and healthy snacks instead of candy treats. Say no to too much sugar and a sharp mind come from eating smart and living kind. I take this oath for a healthier, happier me.
Yeah, quietly be seated, children, at your own place.
Course in Canada, and I worked for Nike and Adidas. Before, I used to work for Rolls-Royce in Manchester. I used to test the materials before it gets assembled. Expert. Okay? So I don't want everyone call me dietitian or a nutrition expert.
చెప్పండి.
ఈరోజు మహేంద్ర హిల్స్ ఢిల్లీ పబ్లిక్ స్కూల్లో షుగర్ బోర్డు ఏదైతే ఇనిషియేటివ్ మన ఆనరబుల్ ప్రైమ్ మినిస్టర్ గారు తీసుకున్నారో దాన్ని ఈరోజు ఇనాగ్రేట్ చేయడం జరిగింది మహేంద్ర హిల్స్ స్కూల్లో. ఇది అన్ని స్కూల్స్లో, ఆల్ డిపిఎస్ స్కూల్స్లో, మహేంద్ర హిల్స్, నాచారం, నాదర్గుల్, ఎర్రసిటీ, సంతోష్ నగర్లో, అలాగే అదేవిధంగా పల్లవి అన్ని స్కూళ్ళలో కూడా, బోయిన్పల్లి, అల్వాల్, బోడుప్పల్, కీసర, బాచుపల్లి, గండిపేట, అన్ని పల్లవి స్కూల్స్లో కూడా స్టార్ట్ చేయడం. ఈ షుగర్ బోర్డ్ అనేది పిల్లలకు చిన్నప్పటి నుంచే మంచి హ్యాబిట్స్, అంటే మన షుగర్ తక్కువ ఉన్న ప్రోడక్ట్స్, అంటే జంక్ ఫుడ్స్ అవి తినకూడదు. మంచి హెల్తీ ఫుడ్స్, మిల్లెట్స్ ఆ విధంగా ఇప్పటి నుంచే తినడం అలవాటు చేసుకుని, ఏదైతే మన ఫిట్ ఇండియా మూమెంట్లో భాగంగా షుగర్ బోర్డ్ అనేది ఒక సబ్జెక్ట్. కాబట్టి షుగర్ బోర్డు ప్రోడక్ట్స్ మన ఆ ప్రోడక్ట్స్, ఈ డ్రింక్స్, కూల్ డ్రింక్స్ కానీ, అందులో ఉన్న షుగర్ ఎక్కువ ఉన్నాయి అన్నీ తినద్దు. వాటి తోడుగా వేరే జంక్ ఫుడ్స్ తినద్దు. మంచి ప్రోటీన్ ఇచ్చే మంచి ఫుడ్స్, మంచి హ్యాబిట్ నేర్చుకొని మంచిగా హెల్తీగా ఉంటే స్టూడెంట్స్ లైఫ్ నుంచి వాళ్ళ పేరెంట్స్ను, గ్రాండ్ పేరెంట్స్ను కూడా వాళ్ళు మంచి ఫుడ్ హ్యాబిట్ నేర్పుతారని, దాంతో ప్రతి సిటిజన్ హెల్త్ కాన్షియస్ అయితే మంచిగా ఉంటే, వాళ్ళు హెల్తీగా ఉంటే వాళ్ళ మెడికల్ బిల్లు కూడా తగ్గుతుంది, హెల్తీగా ఉంటారు. ఎప్పుడు సిటిజన్స్ అంతా హెల్తీగా ఉంటారు, ఇండియన్ సిటిజన్స్, అప్పుడు ఇండియా కూడా హెల్తీ కంట్రీగా, ఫిట్ ఇండియాలో భాగంగా ఉంటుందని మోడీ గారి ప్రయత్నం. అందులో భాగంగానే ఈరోజు మా డిపిఎస్ పబ్లిక్ స్కూల్స్ అన్నింటిలో కూడా ఈ షుగర్ బోర్డు ప్రారంభించడం జరిగింది.